ఆటలంటే ఇష్టముండని పిల్లలుండరు. సెలవు దొరికితే చాలు స్నేహితులతో కలిసి ఆడుకోవడానికి వెళ్ళి పొద్దంతా వివిధ ఆటలాడుకుంటూ స్నేహితులతోనే గడిచిపోతుంది. ఇది ఒకప్పుడు. కానీ ఇప్పుడు మొబైల్ గేమ్స్, వీడియో గేమ్స్కే పరిమితమైపోయారు చాలామంది పిల్లలు. ఒకప్పుడు పిల్లలంతా కలిసి ఆరుబయట ఆటలాడేందుకు ఎంతో ఉత్సాహం చూపించేవారు. కానీ ఇప్పుడు ఆ ఉత్సాహం తగ్గిపోయింది. ఫలితంగా ఎన్నో సంప్రదాయ ఆటలు కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. మెదడుకు పదును పెట్టడంతో పాటు చురుకుదనాన్ని కూడా పెంచే ఎన్నో సంప్రదాయ ఆటలు ప్రస్తుతం కనిపించడం లేదు. ఒకప్పుడు కోతి కొమ్మచ్చి, పచ్చీస్, వైకుంఠపాళి, తొక్కుడు బిల్ల, కర్రాబిల్ల, అష్టాచెమ్మ, కచ్చకాయలు, దాగుడు మూతలు వంటి ఇంటా బయట ఆడుకునే ఆటల పట్ల ఆసక్తిని చూపించేవారు. కానీ ప్రస్తుతం వీడియో గేమ్స్ అందుబాటులోకి రావడంతో ఈ ఆటల పట్ల ఆసక్తి చూపడం లేదు. ఆరు బయట ఆడుకునే ఆటలు కనుమరుగవుతున్నాయనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో ఆదిలాబాద్ జిల్లా బేలా మండల కేంద్రంలో ఓ సంప్రదాయ పాత ఆటను ఆడి అక్కడి పిల్లలు పాత రోజులను గుర్తుకు తెచ్చారు. ఇంతకీ వారాడిన ఆ ఆట ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఎన్నో రకాల సంప్రదాయ ఆటలను ఎంతో ఉత్సాహంతో ఆడుకునేవారు. వాటిలో ఒకటి కిర్రుం గానుగ ఆట. హోలీ పండగ సందర్భంగా ప్రత్యేకంగా ఆడుకునే ఆట ఇది. ప్రసిద్ధి చెందిన ఈ ఆటను ఆడుకునేందుకు ఏ ఊరికి వెళ్ళినా రెండు మూడు చోట్ల ఈ కిర్రుం గానుగ ఆట ఆడుకునేందుకు ప్రత్యేకంగా ఆట స్థలాలను ఏర్పాటు చేసి ఉంచేవారు. వారం రోజుల పాటు ఈ ఆట ఆడుతూ ఉత్సాహంగా గడిపేవారు. అయితే ఈసారి హోలీ పండగకు బేలా మండల కేంద్రంలోని అశోక్ నగర్ కాలనీలో కొందరు యువకులు, చిన్నారులు ఈ కిర్రుం గానుగ ఆటనాడుతూ సందడి చేశారు. ఈ ఆట ఆడేందుకు ఒకచోట ఓ లావు కర్రను నిలువునా పాతుతారు. దీన్నే స్థానికంగా గూటం కర్ర అని పిలుస్తారు. అలా నిలువునా పాతిన కర్రపై అడ్డంగా ఓ వంకర మొద్దును పెడతారు. ఆ వంకర మొద్దుపై ఎదురెదురుగా రెండు వైపులా ఇద్దరు చిన్నారులు కూర్చుంటారు. పక్కనున్న వారు ఆ కర్రపై కూర్చున్న వారిని గుండ్రంగా తిప్పుతారు. ఆ గూటం కర్రపై ఉంచిన మొద్దు కర్ర తిరిగినప్పుడు కిర్రు కిర్రుమంటూ శబ్దం వస్తుంది. అలాగే ఆ మొద్దును గానుగ తిప్పినట్లు గుండ్రంగా తిప్పడంతో ఈ ఆటను కిర్రుం గానుగ అని పిలుస్తారు. ఈ ఆటను హోలీకి వారం రోజుల ముందు నుంచి కామదహనం వరకు ఆడి కామదహనం రోజున ఆ కర్రలను కాముడి మంటల్లో వేసి కాల్చుతారు. మరుసటి రోజు ఆనందోత్సాహాల నడుమ హోలీ పండగను జరుపుకుంటారు.
అయితే ఈసారి బేలాలో అక్కడి చిన్నారులు కనుమరుగైన ఈ పాత ఆటను మళ్లీ తెరపైకి తెచ్చి అందరినీ ఉత్సాహపరిచారు. అయితే ఒకప్పుడు ఈ ఆటను తాము బాగా ఆడుకునేవారమని, ఇప్పటి పిల్లలకు ఇలాంటి ఆటల గురించి చాలా వరకు తెలియదని ఆరు పదుల వయసు దాటిన గంగారాం న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
ఇది గానుగ ఆటను ముందు మేము చిన్నగా ఉండంగా బాగా ఆడుతుంటిమి. ఇప్పుడు అంతా రచించిపోయింది. దీని గురించి ఇప్పుడు ఇప్పటి పిల్లలకు ఏం అర్థం కాకలేదు, తెలుసు లేదు కూడా. ముందు బాగా ఆడుకుంటుంటిమి. ఇసుంటి ఉండే ప్లాస్టిక్ ఏం కవర్లు బివర్లు ఆడుకునేటి ఏం లేకుండా ఇవే ఉండే గానుగ ఆట అని. ఒక్కొక్కళ్ళు వెనక ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ముగ్గురేసి కూకుండి కూడా ఒకళ్ళు దింపుతుంటిమి.
ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు ఓ వెలుగు వెలిగి ప్రస్తుతం కనుమరుగయ్యే పరిస్థితికి చేరిన ఇలాంటి ఎన్నో సంప్రదాయ గ్రామీణ క్రీడలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.